ఓం
టైం మంచిగా
వెంకటమ్మ
అందరు చూడండి, అటు ముందు పో, అటు పోమ్మా, అటు పో. ఎటు పోయినావు ఫస్ట్?
ఆడ విటరేషన్ ఉంది.
తీసినావా ఆడ?
నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా, డైరెక్ట్ గిడికే రమ్మని.
ఆ?
కాలు మస్తు కాలుతున్నాయి.
ये जिस दिन से सर्दी होता।
अच्छा ओ ये हमारा दरगाह का वो है तरीका, गेस्ट आए तो इधर लगा। रब्बना तक़ब्बल मिन्ना अल-फातिहा।
లే, ఇంటి ఇంటికాడ పోదాం చెప్పులా.
हम तो मैडम दो टू थाउजेंड जब से टी आर एस है ना मैडम, जब से हम टी आर एस में थे तो परसों इलेक्शन में भी बात तो या हारो हम तो उनके साथ ही थे बोले।
కేసీఆర్ సార్ రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేలు చేసింది. ఆ రెండు వేల పెన్షన్ ఇప్పుడు వస్తుందా? నాలుగు వేలు చేస్తామన్నారు, వస్తుందా నాలుగు వేల పెన్షన్?
దొంగ మాటలన్నీ
భార్య భర్తకి ఇద్దరికి పెన్షన్స్ ఇస్తామన్నారు, వస్తుందా?
లేదు.
ఏది వస్తలేదు.
ఉన్న పింఛనే కట్ అవుతుంది.
కానీ మాటలు చెప్పిండు, ఓట్లు దండుకున్నాడు. రెండు ఒకవేళ కేసీఆర్ సార్ రుణమాఫీ చేస్తే ఇరవయో ముప్పయో యాభయో మళ్ళీ వండి బ్యాంకులకు రెండు లక్షలు తెచ్చుకోండి, తొమ్మిదో తారీఖు అధికారంలోకి వస్తున్నా మీకందరికి మాఫీ చేస్తా అన్నారు. డిసెంబర్ తొమ్మిది వచ్చిందా రాలేదా? ఇంకా
రాలేదు.
నాలుగు నెలలు అయిపోయిందా? ఫస్ట్ ఏమో తొమ్మిది డిసెంబర్ అన్నారు, తర్వాత ఏమన్నాడు వంద రోజులు అన్నారు, ఇప్పుడు ఏమంటుండు ఆగస్ట్, ఇంకా నాలుగు నెలల తర్వాత అంటాడు.
పంద్రాగస్టు ఓట్లు ఓట్లు అయిపోయినాక ఓట్లు అయిపోతాయి.
అంటే ఎందుకు అంటున్నాడు? ఓట్ల కోసం అంటున్నా? తెలుస్తుందా లేదా మీకు?
తెలిసిందిగా, శరం వచ్చింది మాకు.
మరి కేసీఆర్ సార్ చెప్పి ఇయ్యకుండా ఏమన్నా ఉన్నాయా మనకు? చెప్తా కళ్యాణ లక్ష్మి అన్నాడు, చెప్పిండు అప్పుడు చెప్పలే, అయినా ఇచ్చిండా లేదా?
తులం బంగారం ఇస్తాడు.
ఫస్ట్ యాభై ఒక్క వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు, తర్వాత లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చింది. వీళ్ళు ఏమన్నారు? కేసీఆర్ సార్ ఉట్టి లక్ష ఇస్తున్నాడు కదా, మేము తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిందా లేదా మీకు?
బంగారం లేదు, భాగ్యం లేదు.
పోనీ ఆ లక్షలు వస్తున్నాయా లేదా?
అవి కూడా లేవు, బంద్ అయినాయి.
ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది. గోవిందా గోవింద అయిపోయిందా?
గోవిందని
మరి ఇప్పుడు ఎవరి పరిపాలన బాగుంది?
కేసీఆర్
రాజు బాగుంటే రాజ్యం బాగుంది అంటాడు. కేసీఆర్ సార్ గారు మన గురించి ఆలోచన చేసి రైతులు బాగుండాలి, పంటలు బాగా పండించుకోవాలి, ఆర్థికంగా పైకి రావాలన్న ఆలోచనతోని మనకి ఉచిత కరెంట్ ఇచ్చిండు, తర్వాత మనకి ఎరువులు సకాలంలో ఇచ్చిండు, సబ్సిడీ మీద విత్తనాలు ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంట్ ఇచ్చిండు, తర్వాత కొనుగోలు కేంద్రాలు పెట్టిండు, తర్వాత మనకి మద్దతు ధర ఇచ్చిండు. మన పంట వేసుకోవడానికి మన పంట వేసుకుంటే కూడా మీకు సహాయం చేయాలి, వడ్డీ వ్యాపారుల దగ్గర పోదని మరి ఎకరాకు ఎనిమిది వేలు రైతు బంధు ఇచ్చింది, తర్వాత దాన్ని పదివేలు చేసింది. ఇప్పుడు గెలిస్తే ఎన్ని ఇస్తామన్నాం?
ఇంకేమిస్తాం?
పన్నెండు వేలు ఇస్తామన్నాడు. కానీ మేము పన్నెండు వేలు చెప్తే ఆయన కాదు కాదు వాళ్ళకంటే రెండు ఇంతలు ఎక్కువ ఉండాలని పదిహేను వేలు చెప్పింది. వచ్చినాయా పదిహేను వేలు?
పదిహేను పన్నెండు
డిసెంబర్ తొమ్మిది తారీఖు ఇస్తా అన్నాడు. మరి ఆ డిసెంబర్ తొమ్మిది తారీఖు ఉందా పోయిందా?
పోయింది.
పోయిందా? తర్వాత వంద రోజులు అన్నాడు, వంద రోజులలో వచ్చిందా? ఇప్పుడు ఏమంటున్నాడు? నిన్న మెదక్ వచ్చి ఏం చెప్తున్నాడు? ఆగస్టు పదిహేను తారీఖు వరకు ఇస్తాను.
పదిహేను
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ మీరిటు వాళ్ళిటు. ఈ ఆ రోజు కేసీఆర్ గారు ఏం చేసినా మీరు ఆలోచన చేయండి, మన కోసం పనిచేసింది, రైతు బీమా ఇచ్చింది. ఈ రైతు బీమా కూడా ఆగస్ట్ అయితే అయిపోతుంది. ఇక కేసీఆర్ సార్ ఇచ్చిన రైతు బీమానే వస్తుంది, ఇంకా మళ్ళీ పదిహేను తారీఖు అయితే పోతుంది. కాబట్టి ఇండ్లు ఇస్తా అన్నాడు, వచ్చినాయా? గృహలక్ష్మి ఇస్తా అన్నాడు, ఇయ్యలే. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, వచ్చినాయా?
రాలేవు.
రైతు కూలీలకు పది పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, వచ్చినాయా? ఏం రాలేదు. గుర్తు పెట్టుకోండి. మరి కేసీఆరా? కేసీఆర్ చేయలేదా? రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి చేయలేదు, రేవంత్ రెడ్డి చేయలేదు.
రేవంత్ రెడ్డి రేవంత్ రేవంత్ రెడ్డి వాళ్ళకి తెలుస్తలేదా? రేవంత్ రెడ్డి అని కల్పించుకున్నారు. మీరు ఈ గుడికి పైసలు కావాలంటే దగ్గర దగ్గర మంచిగా మూడున్నర లక్షలు పెట్టి మొత్తం వేసినాం, బండలు వేసినాం. మమ్మల్ని మాత్రం మీరు బండ కొట్టిరు, కొట్టిరా లేదా ఈ తాండాలా? ఈసారి అట్లనే చేస్తారా? మళ్ళీ చేస్తారా? తెలిసిందా ఎవరు పని చేసే వాళ్ళు ఎవరు పని చేయని వాళ్ళు తెలిసిందా లేదా? కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వేయండి మీరు ఖచ్చితంగా. మళ్ళీ కేసీఆర్ సార్ వస్తారు, మీకు అందరు అండర్కుంటాం. ఇప్పుడు మన ఎంపీ క్యాండిడేట్ గా నన్నేమో ఎమ్మెల్యేగా గెలిపించారు కదా, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ గా మన వెంకట్రామరెడ్డి అని చెప్పేసి మన కలెక్టర్ గుండే ఇక్కడ ఉండే ఇనితల్లి కలెక్టర్ గుండే కలెక్టర్ గుండి మన ఎస్టీ తాండాలలో ఏవైతే పరంపోగు భూములు ఉండే కదా, ఫారెస్ట్ రైట్ యాక్ట్, దానికోసం పనిచేసి మనకు పట్టాలు కూడా ఇప్పించింది వెంకట్రామరెడ్డి గారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయనను మనము ఎంపీగా నిలబెట్టింది కేసీఆర్ సార్. ఆయనను గెలిపించుకుంటే ఏమంటుండంటే ఆయన మన పిల్లలు చదువుకుంటున్నారు, చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు ఇప్పుడు, వాళ్ళ కోసం నిరుద్యోగ యువత కోసం సంవత్సరానికి రెండు సార్లు జాబ్ మేళా పెడతా అంటుండు, ప్రైవేట్ గా ఉద్యోగాలు ఇప్పిస్తా అంటుండు. తర్వాత చదువుకునే పిల్లలు కోచింగ్ లో పోతున్నారు, హైదరాబాద్ పోయి హాస్టల్లో ఉండి డబ్బులు కట్టుకుంటా ఫీజులు పెట్టుకుంటా ఆడనే ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు మన కోసం ఒక ఫంక్షన్ హాల్ కట్టించేసి మన పిల్లలకి మరి కోచింగ్ సెంటర్ పెడతా కానీ మరి అదేవిధంగా మన గ్రూప్స్ కి కానీ ప్రిపేర్ అవుతేందుకు ఫ్రీగా చదివిస్తా అంటుండు. మరి ఆ అదేవిధంగా పిల్లలు చదువుకున్నారు ఇప్పుడు ఐటీఐ అవన్నీ చేసుకున్నారు, కానీ ఉద్యోగాలు రావాలంటే మీకు స్కిల్ లేదని ఇస్తలేరు. అందుకనే వాళ్ళకి ఏంటంటే మంచి స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏది ఎట్లా చేయాలి, కార్పెంటర్ వర్క్ ఎట్లా చేయాలి, ప్లంబర్ వర్క్ ఎట్లా చేయాలి, ఫ్లోరింగ్ ఎట్లా చేయాలి, బిల్డింగ్ ఎట్లా కట్టాలా, ఇవన్నీ కూడా మంచిగా నేర్పిస్తా అంటుండు. మరి అటువంటి వాళ్ళు కావాలన్నా, సొంత పైసలు పెట్టి మన కోసం సేవ చేసేటోళ్ళు కావాలా, లేదా అంటే ప్రభుత్వం వస్తే చేస్తాం లేకుంటే ఊరుకుంటాం అంటే కావాలా? వెంకటరామరెడ్డి గారి గురించి ఆలోచన చేయండి. సొంత డబ్బులతోని మనకు సహాయం చేస్తా అంటున్నారు. కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించారు. మీరందరూ కూడా కారు గుర్తు కోట్లేసి గెలిపియండి. గెలిపించిన తర్వాత నేను మళ్ళీ అదే విధంగా ఎంపీ
తొమ్మిదో తారీఖు డిసెంబర్ నాడు ఇస్తామని చెప్పేసి అట్లా తొమ్మిదిలో నాలుగు తొమ్మిదిలు పోయిన ఐదో తొమ్మిది వస్తుంది. కనుక ఇవి రావవి. ఈ ఓట్లు వేసిన తర్వాత నిన్ను మర్చిపోతారు, అందరు మర్చిపోతారు కాంగ్రెస్ వాళ్ళు. కనుక ఆ దానికి పడకుండా కేసీఆర్ గారు మనం పదేళ్ళ నుంచి మనకు పెన్షన్లు ఇచ్చిండు, అన్ని రకాల కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, తర్వాత ఇంకెన్నో పథకాలు చేసిండు. కళ్యాణ లక్ష్మి వాళ్ళు ఇస్తామని ఒక తులం బంగారం ఇస్తామని చెప్పారు కదా, మీకు కూడా చెప్పి రోడ్లు వేపించుకున్నారు కదా, వచ్చిందా ఎవరికైనా ఒక్కరికి తులం ఏడ కనబడతలేదు. కాబట్టి ఇవన్నీ రావాలి ఒక్కటి కళ్ళబొల్లి మాటలు కనుక మీరు గట్టిగా ఉండండి. సేవాలాల్ గుడి దగ్గర మనం నిలబడి ఒక మాట ఇస్తున్నాం మేడం గారికి. మనము దేవునికి ఎట్లయితే మనం మొక్కి మంచి కోరుకుంటామో అట్లనే మేడం గారు కూడా మాట ఇస్తున్నాం కనుక మనం అందరం కారు గుర్తుకే ఓటేసి తప్పకుండా గెలిపించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ సభను ఉద్దేశించి.
నేను ఒకటి ఇంటరాక్షన్ చేసిన మాట్లాడేది ఏం లేదు, ఇప్పుడే అయిపోయింది. కానీ మనకేంటంటే ఈయన రేవంత్ రెడ్డి గారు ఒక తులం బంగారం ఇస్తామన్నారా? అప్పుడు తులం బంగారం ధర ఎంత ఉండే?
అరవై వేలు అరవై రెండు వేలు ఉండేనా? ఈయన తులం బంగారం ఇస్తా అంటే దగ్గర దగ్గర ఎనభై వేలకు పోయింది. పోయిందా? ఆయన లక్ష ఇచ్చుడు పక్క పెట్టి తులం బంగారం ఇచ్చుడు పక్క పెడితే బంగారం ధర ఆ కొండెక్కింది. అవునా? లక్షలు మనం అప్పుడు ఇచ్చే లక్ష కూడా ఇవ్వలేదు. ఇంకా బంగారం కూడా పోతుంది, బంగారం ధర పెరుగుతుంది. మనం కనీసం పుస్తమెట్టలు కూడా చేయించుకునేటువంటి పరిస్థితి లేకుండా చేస్తున్నారు మీరు. ఇక్కడ గుర్తు పెట్టుకోండి మీరంతా. మేము మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు పని చేస్తారు ఎవరు పని చేయరు అనేది ఆలోచన. పుట్టి మాటలు ఎవరు చెప్తున్నారు, పని చేస్తుంది ఎవరు అనేది ఒక్కసారి ఆలోచన చేస్తాం. మేము మళ్ళీ ఊకూకే చెప్పాం, వాళ్ళకి కావాలని మోసం చేసుకుంటాం, ఓట్లు దండుకొని ఈ రోజు మీరేందో మేమేందో అంటున్నారు. కానీ కేసీఆర్ సార్ ఏంటంటే చెప్పిన మాట చెప్పినట్టు చెప్పు కూడా మళ్ళీ ఆయన బయటికి వస్తేనే మనకు నీళ్ళు వచ్చినాయి కాళేశ్వరం నుంచి. మళ్ళీ అదే విధంగా ఇప్పుడు ఆయన బయటికి వస్తేనే మనకు సాగునీరు వస్తుంది, తాగునీరు వస్తుంది. అందుకు వాళ్ళు ఏమని చెప్తుంది తెలుసా, టిఆర్ఎస్ పార్టీలో ఎవరైనా మీటింగ్ పెట్టుకుంటే ఆడ కరెంటు సప్లై అంత ఘోరంగా ఉన్నారు వాళ్ళ పరిస్థితి. కాబట్టి మీరు ఆలోచన చేసి ఇండ్లు ఇచ్చినా రేపు కోసమైనా లేదంటే జీరో కరెంటుకైనా ఇవన్నీ కూడా మీ తరఫున మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా ఇక్కడ ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులు పెద్దలందరి సమక్షంలో గట్టిగా పోరాటం చేస్తాం, ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి మీకు ఇస్తాం. మళ్ళీ లేకపోతే వాళ్ళు ఏమైనా ఇవ్వకపోతే మీ అందరితోని రోడ్ల మీద కూర్చొనైనా సరే మీకు వచ్చే తప్పకుండా ఇప్పించే ప్రయత్నం మేము చేస్తాం. మంచివాడు వెంకట్రామరెడ్డి. ఇప్పుడు మీకు ఇంకొక విషయం కూడా తెలాలి. మొన్న ఆయన దగ్గర పనిచేసేట ఆయన ఒక ఆయనకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే సావు బతుకులు ఉండే, సావు గుండు కొట్టించుకుంటా అని మొన్న తిరుపతికి పోయి మెట్లు ఎక్కి గుండు కొట్టించుకొని వచ్చింది. తన దగ్గర పనిచేసేవాడికి ఎవరన్నా ఇట్లా చేస్తారా? ఆ ఇంకొకరు ఏంటంటే తల్లిదండ్రులు, ఆయన కలెక్టర్ కాబట్టి ఎవరు మా తల్లి తండ్రి ఇద్దరు చనిపోయి మా పరిస్థితి ఆగ ఘోరంగా ఉంది, మరి మేము చదువు పెట్టుకొని వాళ్ళిద్దరిని కూడా డాక్టర్లు చేసిండు, వాళ్ళిద్దరికి పెళ్లిళ్ళు చేసిండు. ఇప్పటికి వాళ్ళ ఆలన పాలన కూడా మన వెంకట్రామరెడ్డి గారే చూస్తున్నారు. అటువంటి మంచి మనసున్నాడు, సేవ చేయన దృక్పథం ఉన్నటువంటి ఆయనని మనం గెలిపించుకుంటే మనకు లాభం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, బోన బళ్ళలో ఐదు వందల బోనస్ ఇప్పుడు ఇచ్చేటట్టు చేయమందాం. ఆ రోజు గ్యారంటీలు అన్ని ఇంటింటికి తిరిగి ఇచ్చిండ్రు కదా, దాంట్లో ఐదు వందలకి కూడా ఉంది కదా బోనస్. దానికోసం ఇప్పుడు గట్టిగా అడగాలి. వడ్లకు సంబంధించి ఇప్పుడు ఏదైతే అమ్ముకుంటున్నారో అమ్మిన తర్వాత ఖచ్చితంగా ఒక ఎకరాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారంటే రెండు వేల క్వింటాల్కి, సారీ క్వింటాల్కి రెండు వేల రెండు వందల రూపాయలు ఉండే అప్పుడు. ఇప్పుడు దానికి ఇంకా ఐదు వందలు వేస్తే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు రావాలి మనకి. కానీ ఇప్పుడు పది పద్దెనిమిది వందలు తీసుకుంటున్నారని తెలుస్తుంది. మీకోసం గట్టిగా కొట్లాడతాం, మేము తీసుకుంటాం, తీసుకొస్తాం. మీరు మాత్రం మరి కారు గుర్తుకేయండి, కేసీఆర్ గారిని ఆశీర్వదించండి, మన వెంకటరామరెడ్డి గారిని ఆశీర్వదించండి. మీతో పాటు మేము ఉంటాం, సరేనా? మీకు పెళ్లి కూడా సమయం టైం అవుతుంది, మేము కూడా పోతాం ఇక. మీరు అందరు పెళ్లి ఎంజాయ్ చేయండి, సరేనా? ఓకే. కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం. మళ్ళీ వాళ్ళు వచ్చి చెప్తారు ఆమెకి ఏం లేదు, ఆమె ఏం చేయదు, మళ్ళీ మేమే చేసినాం, ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తామంటారు. నమ్ముతారా? నమ్ముతారా? ఒక్కసారి మోసం చేస్తారు, మళ్ళీ మళ్ళీ మోసం చేస్తారా ఎవరైనా? చేసిన చాలైందా?
आपण अत्रा మోసం గేచా మోసం గే जेना అబ్బేర్ घडीन जो काय करणो कतो लावणो केन लावणो केसीआर लावणो. ఎబ్బేరి ఓటే కత్రి ఓటేసి आपण टांडेर वराकाना అత్రి ఓటేసి आपण కేసీఆర్ घालनो कार గుర్తును घालनो వెంకటరామరెడ్డి సారేనది घालनो. కలెక్టర్ సార్ అసలు కనుకతో కలెక్టర్ సార్ అత్త అత్త కోని కానీ అనుకోతో కేసీఆర్ సార్ కేసీఆర్ సార్ కోని కతో આપણે సునీతారెడ్డి సునీతారెడ్డి మేడం సార్ మేడం આપણે ઘરે ન્યા આપણે ઘરે મારે పెద్ద మనిషి లడాయి మారజు మారను నవ్వా ఉందాడే జతాని ఆయదేని కరచు కరచ నమ్మకం చ ఆ దస్ વર્ષ કરલાય છે. આપણે నత్రాచో కీదే છે. આપણે કાંઈ తప్పేది కదా ઘર తప్పేది. આપણે టాండే వరకన ఇండ్లు తప్పిండు అంతే. దానికన్నా మిగిలి ఏం తప్పలే, ఇండ్లు తప్పిండు. ఇప్పుడు ఆ మనకు తప్పిందే ఇండ్లు అన్ని పనులు చేసుకొచ్చిండు. మనకు బురదల పోతుండే వరల పోతుండే మనము మనకు రోడ్ చేసిండు, లైట్ వేసిండు, అన్ని చేసిండు. లాస్ట్ గుడి కట్టినా కానీ గుడికి సాయం చేసిండు, ఇంట్లో నీళ్లు నల్ల అన్ని చేసిండు, సాయం మంచిగానే చేసిండు. భూములకు పట్టా అన్ని అయినాయి. ఇంకా కొన్ని పరంపవులు అవి ఇవి ఏడపడి ములగున్నాయో అవి వస్తాయి. ఇప్పుడు ఈ వరకు ఈ వరకు వస్తే ఇంకా ఆయన పెద్ద ఎత్తుగా చేస్తుండే. కానీ ఆయనకు మనకు వెనకగేసుకున్నాం, కాంగ్రెస్ ముంగట తెచ్చుకున్నాము. కాబట్టి ఇప్పుడు చేయొద్దు చేయొద్దు ఇప్పుడు చేయొద్దు అని చేయొద్దు. మన టండ వరకు అయితే చేయొద్దు, రామతపూర్ వరకు కూడా చేయొద్దు. అందరం మనకు ఏం చేయాలి, ఒక్క పార్టీ మీద ఉండి వాళ్ళు చేయకపోతే వాళ్ళ ఇంటికి పోయి అయినా కొట్లాడతాం, వాళ్ళ ఆఫీస్ పోయి అయినా కొట్లాడతాం. కారు గుర్తుకే మన కారు గుర్తుకే.
काय काम हुआ तो खबर है ना केसीआर आज में कतरा काम हो। आज केसीआर नगर को चार मीटर में कालवा सुखा को का घरे ट्रांसफर फूट गई क्या काय वेगो। आज कल्याण लक्ष्मी दूचुकन कोनी को केसीआर देता नहीं अपने घरे गरीब अगर तांडेर में एक छोकरी वेच लेते थे। కాబట్టి కేసీఆర్ काय कीधो एक घरे ना गरीबेर घरे ना एक लाख रुपया हर घरे में छोरी व्या देणो के ताने दिलो दिलो कोनी का। आज रेवंत रेड्डी आता नहीं एक लाख के ऊपर एक तोला दो चुको एक तोला देर को नहीं और सोने रेट कितने को रेवंत रेड्डी अस्सी हजार। अगला केसीआर है तो ना तीस हजार रुपया तो सोनो। अब हम वो कहने को नहीं तम एकड़ा भेदभाव व्यतिरेकता बातें कर लो कशन का तो के, केसीआर नमो तो काय फायदा है तो हरीश बना ये रेवंत रेड्डी नमो तो कतरा नष्टम चोजको से देखता नहीं दया करता नहीं तुमने हाथ जोड़न गुड़ी मुड़ा के जा दया करता नहीं कार गुर्तु नोट घालता नहीं केसीआर एन बंपर में जाटी रेवंत रेड्डी सॉरी रेवंत रेड्डी मौसम मौसम तटलेडो कतो वेंकटराम रेड्डी जिताणो केसीआर नाम आचो रखाणो अतो फरक गोरमाटीन फायदा वच। आज जग जग में आज ये खेतारी में कतरी खेतारी चुका कि ये दस वर्ष रांग चकोन मनुज भीड़ होतो केसीआर ने మొత్తం హరవేగో ఫరక్ కేసీఆర్ డాగర్ ఫరక్ चुका जारी కాకపోతే కేసీఆర్ రేణు ఏ రాస్తే తమ సేవన్ కారు గుర్తు నోటు కావాలి కదా తమ షాప్ ఏమన్నా తమ సేవన్ వేట కదా దయకర జై శివలాల్ జై కేసీఆర్! కారు గుర్తుకే, కారు గుర్తుకే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.